హైడ్రా నుంచి మనకు నోటీస్ వచ్చింది నోటీస్ వచ్చిన తర్వాత ఈ పలానా పార్క్ ఉంది మాది లోపల పొలంలో అని చెప్పి
ఆ. ఏమని వచ్చింది ఎన్ని గజాల్లో ఉంది
నాది నాది ఒ- ఒక ఎకరా
ఆ, గజాలు అనేది ఏం లేదు
ఆ.
నాలుగు గుంటల పొలము నాలుగు గుంటల పొలంలా అన్ని ఉన్నాయి ఒక ఎకరా నాలుగు గుంటల పొలంలా వాళ్ళు అంటని చెప్తున్నారు నాకు పొలం వెళ్ళట్లేదు
ఆ. ఉమ్. ఉమ్.
ఒక ఎకరా నాలుగు గుంటలు మనకు రావాలి.
కొలిపిస్తే కొలిపిస్తే ము- ముప్పై గుంటలు వెళ్ళింది.
మళ్ళీ మేము సర్వే ఇక ఓ ఓ ఫస్ట్ ఇస్తే వాళ్ళకే రైట్స్ అంటే అది ఎంతవరకు కదా సార్ అది
నో- నోటీస్ కూడా ఇవ్వలేరు. నోటీస్ ఇవ్వాలి నో- నోటీస్ ఇవ్వాలి
నోటీస్
ఏదైనా గులగొట్టినప్పుడు నోటీస్ ఇవ్వాలి ఇగో ఇది గులగొడుతున్నాం ఇట్లా సంగతి అని ఆ ఏం చేయండి నువ్వు అది చేస్తావా ఇంతకుముందు పంట తీసిన పొలం ఇది ఇది ఉట్టిగా తిరిగిన పొలం కాదు
ఇగో హైడ్రాకి మేము ఇచ్చినాం హైడ్రాక్ ఆ? హైడ్రాక్ ఇచ్చినాం హైడ్రాక్ ఇచ్చినప్పుడు నోటీస్ ఇవ్వండి ఏమి ఇవ్వండి దౌర్జన్యంగా మాది వచ్చి ఇది చేస్తాను ఆ? పంట ఆ?
ఈడ పోయి ఉల్లంగడ్డ వేసినాము పాలకూర వేసినాము అన్ని వేసిన పంటలు
అరే సార్ ఒక్కటి సార్ ఇప్పుడు మీరు మీ వర్షనే మాట్లాడుతున్నారు మా వర్షం వినాలా సార్ మరి
ఇది మీకు మీకు నోటీస్ ఇచ్చినాం కదా, నోటీస్ ఇచ్చినాం కదా మరి
లేదు సార్ ఇప్పుడు మా
ఎవరిస్తే
నాకు కూడా నోటీస్ ఇవ్వాలి కదా నాకు కూడా నోటీస్ ఇవ్వాలి కదా
మా వర్షం అంటే వాళ్ళు చెప్పింది అంటున్నారు కానీ మా మా వర్షం వినాలా సార్
వాళ్ళు చెప్పిన వాళ్ళు
నాకు కూడా నోటీస్ ఇచ్చి నాకు నోటీస్ ఇచ్చి గులగొట్టు నువ్వు ఎట్లా గులగొడతావు?
ఇప్పుడు మనం కబ్జా చేసాం కబ్జా చేసాం అంటే వాళ్ళు వా- వా- వా-
నువ్వు నోటీస్ ఇచ్చి గులగొట్టు. నాకు రాలేదు నోటీస్ ఎడొచ్చింది నాకు వచ్చింది దీనికి రిప్లై పెట్టమన్నావు రిప్లై పెట్టినా ఇగో దర్శనం.
రాలేదు సార్ వచ్చింది ఇగో ఇది వచ్చింది దీనికి రిప్లై ఇచ్చ- దీనికి రిప్లై ఇచ్చాం సార్ దానికి దానికి రిప్లై ఇచ్చేసాం సార్ అది అంటే
ఆ మరి ఇక
ఇది తాత
ఇప్పుడు- ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు దీనికి
ఖాళీగా చెప్పినాక
ముత్తాతల సంది ఎన్నేళ్ళ
మొన్న
మరి
ఎన్నేళ్ళ సంది ఉంది
పిలువాలన్నా పిలవాలి కదా సార్
మరి ఏదో బతకనీకి వచ్చిన వాళ్ళు
ఏముంది ఎన్నేళ్ళ
ఒకసారైనా పిలవాలన్నా పిలవాలా
ఇక్కడ మొత్తం పంట పొలము
సంది ఉంది ఏముంది థర్టీ ఎయిట్ ఉంది అన్ని ఉన్నాయి పా- ఇగో పా- పానీలు లేటెస్ట్ పానీలు కూడా లేటెస్ట్ పానీలు కూడా ఇగో
అట్లా కాదు మా పొలం మాకు చూపెట్టరు మరి ఇంకేం చూపెడతారు అట్లా కాదు సార్
ఏడా అక్కడ అక్కడ నాలా తీసేలే నాలా తీసేసిరాలు నాలా తీసేసినాకనే
సర్వే నెంబర్ సార్
అట్లా కాదు సార్ ఇప్పుడు ఇగో ఇప్పుడు ఎమ్మెల్యేలు బతకనీకి వచ్చి పొలం మీద జాగలు కొని ఇల్లు కట్టుకున్న వాళ్ళ మాట నమ్ముతావు కానీ రైతుల మాట నమ్మవను ఈడ మేము ఏళ్ళ నుంచి మేము
చేసిన నువ్వు నోటీస్ ఇచ్చినావు నేను పిఎస్ కాడికి వెళ్తాం సార్ నువ్వు నోటీస్ నువ్వు నో- నోటీస్ ఇచ్చి గుల్లగొట్టు నువ్వు నోటీస్ ఇచ్చి గుల్లగొడతావా మేము రైతులము. ఎవరు కబ్జా పెట్టారు?
కబ్జా ఎక్కడ ఉంది సార్ ఇప్పుడు కబ్జా లేదని చెప్తున్నాం మేము అందరు తెలుసు
ఇగో హైడ్రా ఇది అడిగింది అన్ని పంపించేసిన
మేము మాట్లాడతాం అందరినీ చూపిస్తాం మా ఊళ్ళో హైదరాబాద్ మొత్తం సార్ ఎక్కి ఇలా వంత నేను టైర్ ఎక్కియాలి ఇప్పుడు నా మీకు ఎక్కి నేను వంత దీని కింద ఎక్కి ఇలా టైర్ ఎక్కియాలి నేను ఎలా పోవాలి అంతే పండుకుంటా నేను ఇలా.
ఆ? అందరినీ.